అందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో పెన్షనర్లకు సంబంధించి కీలకమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఒకటి కాదండి, కొత్త పెన్షన్లు ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఒక క్లారిటీ అయితే ప్రభుత్వం ఇచ్చేసింది. మరి అదేవిధంగా పెన్షన్ల కొనసాగింపు పైన కూడా ప్రభుత్వం అసెంబ్లీ వేదిక అయితే స్పష్టం ఇచ్చింది. మరి ఈ యొక్క స్పష్టతపై మీకంటూ ఒక క్లారిటీ ఇవ్వడం కోసం అయితే ఈ వీడియో చేశాము. మరి మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ప్రభుత్వం తీసుకున్న యొక్క తాజా నిర్ణయాలు ఇప్పుడు చూసేద్దాం. ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరు పైన కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకు 4,000 రూపాయలు చొప్పున పెన్షన్ అయితే పెంచి అమలు చేసింది. మరి ఈ విషయం మనందరికీ ఇప్పటికే తెలిసిందే. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వారి యొక్క పెన్షన్లు అయితే స్వయంగా ఇంటి వరకు వచ్చి కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి ఈ రకంగా పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. మరి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగానే ఉన్నట్లుగా వారి యొక్క అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో వ్యక్తపరిచారు. మరి కొంతమంది మాత్రం వారికి పెన్షన్లు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి కూడా, అంటే అర్హత ఉండి కూడా పెన్షన్లు మా యొక్క డాక్యుమెంట్స్ కూడా మేము సబ్మిట్ చేసాం కానీ పెన్షన్లు మాత్రం మాకు అందలేదు అని బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు ఈ యొక్క లిస్టులో. ఇక ప్రతి నెల కూడా 1వ తేదీన ఇంటి వద్దకు వెళ్ళి ఈ యొక్క పెన్షన్ అయితే అందిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ప్రస్తుతం మొత్తం కూడా చూసుకున్నట్లయితే 64,14,174 మంది పెన్షన్లు అయితే అందుకుంటున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 64,14,174 మంది పెన్షన్లు అయితే అందుకుంటున్నారు. మరి ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ల పరంగా అయితే మాత్రం ఏ ఇబ్బంది పడట్లేదు. కానీ కొత్తగా పెన్షన్ లిస్టులో చేరిన వాళ్ళు మాత్రం ఇంకా మాకు పెన్షన్ అయితే అందలేదని ఇట్లాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న కంప్లైంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క కంప్లైంట్లన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది కాబట్టి ఈ యొక్క చర్చా వేదికగా చాలా విషయాలు అయితే మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక వీరిలో వృద్ధులతో పాటుగా దివ్యాంగులు, అలాగే తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారు కూడా ఉన్నారు. ఇక అదే సమయంలో గత ఏడాది కాలంగా కొత్త పెన్షన్ల మంజూరుకు పెద్ద సంఖ్యతో లబ్ధిదారులు అయితే నిరీక్షిస్తున్నారు. మరి ఈ యొక్క పెద్ద సంఖ్యలోనే ఉన్నారు కాబట్టి చాలా వరకు కూడా ప్రభుత్వం ముందడుగు వేయకపోతే ఇంకా ఆలస్యం అవుతుంది కొలిది చాలామంది ఇబ్బందుల పాలవుతారని చెప్పి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఎవరైతే దరఖాస్తు ఇంకా చేసుకోలేని వాళ్ళు ఉన్నారో, అంటే పెన్షన్స్ అన్నిటికీ కూడా అర్హత ఉండి కూడా ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకోలేని వాళ్ళు ఉన్నారో వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఒకవేళ దరఖాస్తుకు సంబంధించిన వివరాలు కనుక మీకు కావాలి అనుకుంటే అసెంబ్లీలో కొత్త పెన్షన్ల మంజూరు పైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టత అయితే ఇచ్చారు. మరి వీటిపైనే మరి రాష్ట్రంలో అర్హులైన పెన్షన్దారులు డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని కూడా వెల్లడించారు. చూసారు కదండి, మరి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క ప్రకటన అయితే రావడం జరిగింది. డిసెంబర్ అంటే వచ్చే నెల నుంచే మొదటి వారం నుంచి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అలానే డిసెంబర్ 1 నుంచి సమీపంలోని గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తుకు అవకాశం అయితే కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఈ యొక్క సందర్భంగా మాట్లాడిన విషయాల్లో ముఖ్యమైన అంశం అన్నమాట ఇది. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు త్వరలోనే ప్రకటిస్తామని కూడా అన్నారు. మరి అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు 3 లక్షల వరకు కూడా అర్హత లేని వారు పెన్షన్లు అయితే తీసుకుంటున్నట్లు అధికారులు గుర్తిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఈ విషయాన్ని గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో మీ ముందుకైతే తీసుకొచ్చానండి. చాలామంది ఎలిజిబిలిటీ ఉండి తీసుకున్న వాళ్ళు వేరు, ఎలిజిబిలిటీ లేకుండా పెన్షన్లు అనేది తీసుకుంటున్నారు. ఈ లిస్ట్ని ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. తీసుకున్న తర్వాత కఠినమైన నిర్ణయం కూడా తీసుకునే అవకాశాలు కూడా ఉంటుందని చాలా సందర్భాల్లో గత వీడియోస్లో కూడా మీ ముందుకైతే తీసుకొచ్చాను ఈ విషయాన్ని. మరి కాబట్టి వచ్చే నెల నుంచి ఈ యొక్క కొత్త లిస్ట్ తీస్తున్నారు అన్నాను కదా, అంటే కొత్త పెన్షన్ లిస్ట్ ఏవైతే తీస్తున్నారో వీళ్ళని తీసుకుంటున్న తరుణంలోనే పాత లిస్ట్ను కూడా మరొకసారి చెక్ చేస్తున్నారు. ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు అయితే ప్రతి నెల తీసుకుంటున్నారో వీరికి వీలైనంత వరకు కూడా పెన్షన్లు అయితే ఇంకా పూర్తిగా ఆపేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పూర్తిగా మీకు అర్థం అవ్వాలి అంటే సపోజ్ మీకు ఇప్పుడు ఇంకా అర్హత లేకుండా మీరు పెన్షన్ తీసుకుంటున్నారు అనుకుందాం, ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి ఉన్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అంటే మీ యొక్క అనుమతి లేకుండా ఆ ప్రాసెస్ జరిగిందా, మీ అనుమతితోనే ఆ యొక్క ఫేక్ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ అయిందా అని ఒకసారి రీచెక్ చేస్తారు. మరి ఈ క్రమంలోనే ఏదైనా మీ మీద గనక తప్పు కనిపిస్తే గనక మీకు ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత కూడా మీకు పెన్షన్ అనేది ఇవ్వరండి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా వరకు కూడా సంచలన నిర్ణయంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకు అనగా గతంలో కూడా మీకు చెప్పాను, పెన్షన్లు తీసుకుంటున్న సందర్భంగా ఎవరైతే కొత్త లిస్టులో ఉన్నారో వారందరికీ కూడా ఇక భయపడవలసిన పని లేదు. త్వరలోనే మీకైతే లిస్ట్ అనేది జారీ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకి వచ్చి పెన్షన్ అయితే ఇస్తారని కూడా చెప్పుకొచ్చాము. అదేవిధంగా ఈ తరుణంలోనే ఖచ్చితంగా పాత పెన్షన్ లిస్ట్ కూడా చెక్ చేసి ఎలిజిబిలిటీ ఉన్నారా లేరా, ఎలిజిబిలిటీ లేకపోతే కనుక ఎటువంటి నిర్ణయాల మీద వీరి మీద తీసుకుంటున్నారు ఏంటనేది మాత్రం ఇంకా అమలు కావాల్సి ఉంది. సపోజ్ కనుక మీకు ముందుగా చెప్పినట్లుగానే పెన్షన్ పూర్తిగా ఆపేస్తారా, లేకపోతే ప్రస్తుతానికి వాళ్ళకి ఏదైనా పనిష్మెంట్ కింద కొంత టెంపరీ వరకు మాత్రమే ఆపేస్తారా ఏంటనేది వివరాలు అయితే ఇంకా పూర్తిగా మన వరకు అయితే రాలేదు. వచ్చిన సమాచారం అయితే ఇంతవరకు అయితే వచ్చింది. మరొక విషయం ఏంటంటే చాలామంది దివ్యాంగులు కూడా పెన్షన్లు అయితే మంజూరులో అర్హత లేని వారికి కూడా లబ్ధి అందుతున్నట్లయితే గుర్తించారు. మరి దివ్యాంగులు కూడా ఇటువంటి లిస్టులో ఉన్నారో, ఒకవేళ వాళ్ళు కనుక ఉండుంటే కంపేర్ చేస్తారండి. అంటే సాధారణ మనుషులు ఎవరైనా ఉన్నారో, దివ్యాంగులు, వీళ్ళందరినీ కూడా కంపేర్ చేసి వీరందరినీ కూడా గుర్తించి ఆ తర్వాత యాక్షన్ అయితే తీసుకుంటుంది గవర్నమెంట్. మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే, అర్హత లేకుండా 60 సంవత్సరాలు దాటిన పెన్షన్ తీసుకుంటున్న వారిలో కామన్ పర్సన్స్ ఉన్నారనుకుందాం. అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఉన్నారనుకుందాం. సో ఇటువంటి వాళ్ళకి ఎటువంటి పనిష్మెంట్ ఉంటుందంటే, అర్హత వచ్చిన తర్వాత కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం లేకుండా చేసే అవకాశాలు ఉంటాయి. సో ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇక దివ్యాంగులు కూడా అర్హత లేకుండా ప్రతి నెల కూడా పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. మరి వీరికి ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది అనేది ఇంకా అయితే మా వరకు రాలేదు. వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా అఫీషియల్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు మన ఛానల్ ద్వారా అందజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక అదే విధంగా మరి వీరికి సంబంధించిన వివరాలు కూడా ప్రభుత్వానికి అయితే సమర్పించారు. ఇప్పటికే చాలామంది లిస్ట్ అయితే వెళ్ళిందండి. అర్హత లేని వాళ్ళ లిస్ట్ ఉంటాయి కదా, దివ్యాంగులు ఉన్నారు అందులోని, తర్వాత సాధారణ మనుషులు ఉన్నారు. వీళ్ళందరి లిస్టు కూడా పరిశీలించడం అయితే జరుగుతుంది. పరిశీలించి నిజంగా ఫేక్ డాక్యుమెంట్స్ వారి తరపు నుంచే సబ్మిట్ చేసినట్లయితే మరి కఠినమైన నిర్ణయం అయితే తప్పదు. అది మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం అయితే గుర్తు చేసింది. ఇక కొత్త పెన్షన్ లిస్టు కూడా తీయడం జరిగిందండి. మరి ఈ లిస్టులో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డిసెంబర్ నుంచే మనకి పెన్షన్ అయితే మొదలవుతుందని కూడా ప్రకటన అయితే చేశారు. ఇది నిజంగా ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పటికీ కూడా సరిగ్గా ఎలిజిబిలిటీ ఉండి పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు సచివాలయానికి వెళ్ళి డిసెంబర్ మొదటి వారంలోనే ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే స్వయంగా అసెంబ్లీలోనే కొత్త పెన్షన్ల కోసం అయితే మనకి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే స్పష్టత ఇచ్చారు. ఆయనే స్వయంగా మీరు ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు అయితే చేసుకోవాలని కూడా వెల్లడించారనమాట. కాబట్టి డిసెంబర్ 1 నుంచి మీరు వీలైనంత వరకు మీ దగ్గరలో ఉండే గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళండి. మరి అక్కడి నుంచి దరఖాస్తు చేసుకుంటే ఒకవేళ మీరు పాత డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసింది కూడా ఏదైనా మిస్టేక్స్ ఉన్నది అంటే మళ్ళీ ఒకసారి రీచెక్ చేస్తారు. మరి అలా చేసిన తర్వాత మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని మీ ముందే నిర్ణయం తీసుకుంటారు. లేదంటే కొన్ని రోజులు గడువు ఇచ్చిన తర్వాత జనవరి నుంచి మిగతా వాళ్ళు ఎవరైతే ఇప్పుడు దరఖాస్తు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా జనవరి నుంచే మనకి పెన్షన్ అయితే వారి యొక్క ఇంటి వరకు కూడా వచ్చి పెన్షన్ అయితే అందించడం జరుగుతుందండి. సో ఇది నిజంగా స్వయంగా అసెంబ్లీలోనే వీటన్నిటి కోసం కూడా పరిశీలించడం అనేది పెన్షనర్లందరికీ కూడా ఒక మంచి విషయాలని చెప్పుకోవాలి. మరి దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు కూడా తర్వాత రానున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.